హాయ్ ఫ్రెండ్స్, మీకు లాస్ట్ షార్ట్ వీడియో చెప్పాం కదా మీకు మా సాయి గువ్వ పిట్టని ఫ్రీడమ్ ఇస్తామని. ఈరోజు మాకు ఆ ఛాన్స్ వచ్చింది, చూద్దాం ఒకసారి ఏమవుతుందో. సో మా guvva pitta ఓనర్ సాయి అనమాట, ఊర్లో లేదు ఇప్పుడు. సో మేము ఫోన్ చేసాం, మేమైతే ఫోన్ చేసి కనుక్కున్నాం. సాయి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. మీకోసం మా సాయి కాల్ రికార్డ్ ఇప్పుడు విందాం. మన సాయి ఏమంటాడో బాధతో, ఎంతో ప్రేమతో పెంచుకున్నాడు కదా. సాయి,
ఓయ్
గువ్వ పిట్టని ఫ్రీడమ్ ఇస్తున్నావు మరి నువ్వు ఓకేనా?
సరే వగ్గేనాడు మరి ఏంటి?
నువ్వంతా ప్రేమగా పెంచుకున్నావు, కాల్సిందే బాగోదు.
బండి ఉంటే వస్తావు కదా.
బండిలో నేను చూడమ్మా,
వగ్గేనాడు
ఓకేనా?
వగ్గేనాడు మరి.
సరే, నీ పర్మిషన్.
వగ్గేనాడు ఇలా ఉన్నా బాగుండదు.
సో సాయి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇప్పుడు ఇదిగో నేను, కాన్సి, సాయి, వీరిద్దరు నా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఎంతో హ్యాపీగా వస్తున్నాం ఇప్పుడు. మీరు చూస్తున్నారు కదా, చూద్దాం ఏమవుతుందో. వెళ్తున్నాం ఫ్రీడమ్ ఇవ్వడానికి. చూసారు కదా ఆనందం, చూద్దాం, ఫుల్ హ్యాపీలో ఉన్నాం. వా గువ్వ పిట్టని మేము ఫ్రీడమ్ ఇస్తున్నాం ఈరోజు మార్నింగ్. నేను, కాన్సి, సాయి తమ్ముడు. Wait and see, మీరు చూస్తూ ఉండండి ఏం జరుగుతుందో, ఉత్కంఠ అనమాట. హుషారుగా guvva pitta దగ్గర నేను కాన్సి పోయాం, కానీ డల్ అయిపోయాం అనమాట. ఎందుకంటే టూ ఇయర్స్ పెంచుకున్నాం కదా. మీరు చూస్తున్నారు కాన్సి ఫేస్లో డల్గా ఉంది. బట్ సాయి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు కాబట్టి కొంచెం ఫ్రీ. పిట్ట కూడా సింగిల్గా ఉంది కాబట్టి టూ ఇయర్స్ నుంచి మేము ఫ్రీడమ్ ఇద్దామని లాస్ట్ ఇయర్ నుంచి వెయిటింగ్ మేము. కానీ చూద్దాం రండి ఏమవుతుందో, చూడండి మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేను హ్యాపీ, బట్ మా కాన్సి కూడా కొంచెం డల్గా ఉన్నాడు. ఎందుకంటే రోజు పిట్టని మేత పెట్టేవాడు కాన్సి, జాగ్రత్తలు చూసేవాడు అనమాట. గువ్వ పిట్టని అయితే బయట తీసుకొచ్చేది ఇలా వదిలేసాం. బట్ ఫ్రెండ్స్ మేమైతే ఫ్రీడమ్ ఇచ్చేసాం, కానీ పిట్ట అయితే ప్లేన్ చేయలేదు. ఎందుకంటే టూ ఇయర్స్ నుంచి గూడులో ఉంది కాబట్టి మమ్మల్ని మాకు చూసి చూసి అది కూడా అలవాటైపోయింది. సరే అని ఇంకోసారి మీకోసం ఇదిగో మళ్ళీ పట్టాం, మళ్ళీ గాల్లో వదులుతాం. బట్ పిట్ట అయితే గూడు లోపల ఉన్నప్పుడు ఎప్పుడురా పరిగెట్టిపోవాలి, ఎప్పుడురా పారిపోవాలి అని చూసింది. బట్ బయట వదిలిస్తే ఇదిగో దిక్కులు చూస్తుంది, బయట వెళ్ళిపోతుంది, ఒకటే అయింది అనమాట పిట్ట. సో మమ్మల్ని పిట్ట క్లోజ్గా క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మా సాయి గువ్వ, అదే మా గువ్వ సిచ్యువేషన్ ఏంటంటే బయట వదిలిస్తే కుక్కలు నక్కలు డెఫినెట్లీ దీన్ని తినేస్తుంది. సో అందుకే మళ్ళీ దీన్ని సేఫ్గా గూడులో ఉంచడం బెటర్. మీరేమంటారు ఫ్రెండ్స్? మీరు చూస్తున్నారు కదా, నా చేతిలో ఉంది, నేను పట్టుకోలేదు, జస్ట్ కూర్చొని ఉంది అంతే. సో ఫ్రెండ్స్ ఇంకేం చేయాలో మళ్ళీ పిట్టని గూడులో పెట్టేస్తాం. ఎందుకంటే ఈ టైంలో బయటకు కానీ మేము వదిలిస్తే డెఫినెట్గా పిట్టకైతే, మా గువ్వ పిట్టకైతే ప్రమాదం ఉంటుంది. కుక్కలు నక్కలు. సో రాత్రిపూట ఈవినింగ్ పూట కొన్ని జంతువులు అలా సంచరిస్తూ ఉంటుంది అనమాట. సో వాటి బారి నుంచి మేము రక్షించామన్నట్టు మేమైతే ఫ్రీడమ్ ఇచ్చాము, మీకు చూపించాము మొత్తం క్లియర్ వీడియో ఎక్స్క్లూజివ్గా. బట్ ఏం చేస్తాం, పిట్ట అయితే ఇంకా మీరు చూసారు ఫ్రెండ్స్, పిట్టకైతే బయట వదిలిస్తే ప్రమాదం. సో మేము రక్షించాం, మళ్ళీ గూడులో పెట్టేసాం.
ఇదిగో ఈ పిట్టల్లాగా హ్యాపీగా జంటగా ఉంటుంది అనుకున్నాం. ఫ్రెండ్స్ మీరు చూసారు, మేమైతే కాపాడం. బయట వదిలిస్తే కుక్కలు జంతువుల నుంచి డెఫినెట్గా మేము కాపాడలేం. సో అందుకే మళ్ళీ గూడున పెట్టేస్తాం. పిట్ట కూడా బయటకు ఫ్లయింగ్ చేయలేకపోతుంది, ఎందుకంటే కొత్త కదా మళ్ళీ. సో గూడులో పెట్టేస్తాం అనమాట. Okay friends, subscribe my channel A M B vlogs three six nine.